నమస్కారం. నవసేవా సంకల్ప ట్రస్ట్, నవసేవా సంకల్ప ట్రస్ట్ పేదల అభ్యున్నతికి, మానవ సేవే మాధవ సేవగా, సమాజ సేవే ధ్యేయంగా ప్రభుత్వ ఆసుపత్రుల వద్ద, ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నటువంటి రోగులకు కానీ వారి సహాయకులకు కానీ రుచికరమైన పసందైన భోజన సదుపాయాలు కల్పిస్తూ పేద, బడుగు, బలహీన, దళిత, మైనారిటీ వర్గాల విద్యార్థుల భవిష్యత్తు బంగారు బాటగా వేయాలనే సదుద్దేశంతో ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి పిల్లలకు, విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు కానీ పెన్నులు కానీ ఇచ్చి ప్రోత్సహిస్తూ దానాల్లో రక్తదానం మిన్న అని విశ్వసిస్తూ ఎంతోమందికి ఎన్నోసార్లు రక్తదానం చేస్తూ ఉన్నటువంటి సంస్థ నవసేవా సంకల్ప్. ఈరోజు మణికొండ బాటసారులకు, బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు వడదెబ్బ తగలకుండా ఉండేందుకు ఉచితంగా మజ్జిగ పంపిణీ చేయటం జరిగింది. ఈ నవసేవా సంకల్పంలో సభ్యులు అతి సామాన్య మధ్యతరగతి శ్రమజీవ యువకులే. వారికి తోడుగా Senior Citizens Welfare Association of Manikonda, Sardar Patel Walkmates కూడా అప్పుడప్పుడు సహాయ సహకారాలు అందిస్తున్నది. ఈ నవసేవా సంకల్ప ట్రస్టు సభ్యులు తమ కష్టార్జితం, తమ నెల జీతాల్లో, తమ తమకు వచ్చేటువంటి నెల జీతాల్లో నుంచి కొంత సొమ్ముని, సమయాన్ని సేవా కార్యక్రమాలకు, సమాజాభివృద్ధికి వెచ్చించడం భావితరాలకు ఆదర్శప్రాయంగా, స్ఫూర్తిదాయకంగా నిలబడడం అనేది నిజంగా అభినందనీయం.
ఈ సేవ, ఈ నవసేవా సంకల్ప్ కేంద్ర ప్రభుత్వంచే గుర్తించబడింది. ఈ సేవా కార్యక్రమాల్లో trust chairman Mani, vice chairman Azhar, finance secretary Mahesh, సభ్యులు, ట్రస్టీ సభ్యులు భాస్కర్, నరసింహరావు, కృష్ణకుమార్ గౌడ్, సుధా, రామకృష్ణ, విష్ణు.
పెద్దలు గౌరవనీయులు ఎనభై ఏళ్ల వయసులో కూడా నవయువకుడిలా ఉంటూ అందరికీ ఆరోగ్య చిట్కాలు అందిస్తూ సమాజ సేవకి తన వంతు సహాయం అందిస్తున్నటువంటి Senior Citizens Welfare Association of Manikonda మాజీ అధ్యక్షులు రామానుజం గారు మరియు Senior Citizens Welfare Welfare Association of Manikonda మాజీ ప్రధాన కార్యదర్శి Tipparaju Ramesh Babu కూడా ఈ సేవా కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతూ ఈ నవయువకుల్ని, ఈ శ్రమజీవుల్ని ప్రోత్సహిస్తున్నారు.
సమిష్టి కృషి, అందరూ కలిసి సమిష్టి కృషి చేస్తూ సమాజాభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. పేద విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తుకు బాట వేస్తున్నారు. వీరితో పాటుగా Sr Journalist Tipparaju Ramesh Babu, అధ్యక్షుడు ఇండియన్ ఫెడరేషన్ ఆఫ్ జర్నలిస్ట్, ఆయన ఆయనతో పాటుగా సమాజ సేవ చేయాలి అనేటువంటి దృక్పథంతో కేంద్ర ప్రభుత్వ రంగ బ్యాంకులో విశ్రాంత ఉద్యోగులు ఎం సుగుణరాజు, శంకర్రావు, తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేసి రిటైర్ అయినటువంటి Senior Citizens Welfare Association of Manikonda ప్రస్తుత అధ్యక్షుడు G S R Prabhuji, organising secretary Manohar, కార్యవర్గ సభ్యులు మీరావలి, గౌరవాధ్యక్షుడు రామానుజం గారు, ఉపాధ్యక్షుడు షాకీర్ అలీ, అలాగే పేదల పెన్నిధి, సమాజాభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూ అన్ని వేళలా అందరికీ అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి, అన్నా అని పిలిస్తే అర్ధరాత్రి అయినటువంటి పలికేటువంటి వ్యక్తి, భారత వికాస్ పరిషత్ జిజాబాయి మణికొండ శాఖ అధ్యక్షుడు ఎం పెంటారెడ్డి గారు కూడా ఇటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. నిజంగా ఈ నవసేవా సంకల్ప్ సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాలు అభినందనీయం. మనందరం ప్రజలందరూ కూడా ఇటువంటి శ్రమజీవులతోటి ఏర్పాటు చేయబడినటువంటి ఈ నవసేవా సంకల్పకు అన్ని రకాలుగా మన సమయాన్ని, మన సహాయాన్ని కాకుండా అప్పుడప్పుడు చేతనైనంత మేర మనం కూడా వారికి ఆర్థికంగా చాలా ఖర్చు పెడుతున్నారు కనుక ఏదో రూపేణ, వస్తు రూపేణ, ఆర్థిక రూపేణ అందజేస్తే బాగుంటుందేమో కదా. ఆలోచించండి ప్రజలారా ఒక్కసారి. ఈ నవసేవా సంకల్ప మరింత అభివృద్ధి చెంది ప్రజలకు మరింత సేవ చేయాలని, విద్యార్థిని విద్యార్థులకు మరింత సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న ప్రజలు వారికి చేయూతనిద్దాము, వారికి మన సహాయ సహకారాలు అందిద్దాం. జై హింద్.
నువ్వు వచ్చేది.
ఓ జగ్గు తెచ్చేమను, జగ్గును ఒక జగ్గమ్మను, ఓ జగ్గి.
అరే ఆయన కూడా ఇస్తున్నాడు అబ్బా.